నా ప్రియాతి ప్రియమైన నెక్స్ట్ మనీ కుటుంబ సభ్యులకు, కాబోయే కోటీశ్వర్లకు మనీ మార్నింగ్ ఫ్రెండ్స్. మనం ఈరోజు ఒక నెక్స్ట్ మనీలో మనము ఏ విధంగా డబ్బులు సంపాదించవచ్చు, ఈ యొక్క అపరిమితమైన డబ్బు ఏ విధంగా సంపాదించవచ్చు, మీ మొబైల్ ద్వారా పార్ట్ టైం వర్క్ కేవలం ఒక నెల పనిచేసి మనం లైఫ్ లాంగ్ డబ్బు సంపాదించుకునే అవకాశం అండి. ఒక వన్ మంత్లో ఏ విధంగా మనం నెక్స్ట్ మనీలో వర్క్ చేస్తే లైఫ్ టైం మనకి ఏ విధంగా ఇన్కమ్ వస్తుంది అని చూసినట్టయితే నెక్స్ట్ మనీలో ఈ యొక్క బిజినెస్ ప్రజెంటేషన్ అనేది చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ మనీ అనేది ఒక కొత్త విప్లవాన్ని తీసుకొచ్చింది డైరెక్ట్ సెల్లింగ్ రంగంలో. భారతదేశంలో నాలుగు వందల యాభై ఏడు కంపెనీలు ఉన్నాయి ఫ్రెండ్స్ డైరెక్ట్ సెల్లింగ్లో. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆమోదించబడినటువంటి కంపెనీలు. దాంట్లో వచ్చేసి నాలుగు వందల యాభై ఆరు కంపెనీలు ప్రొడక్ట్ బేస్డ్లో ఉన్నప్పటికీ ఈ యొక్క నెక్స్ట్ మనీ మాత్రం మనకు సర్వీస్ సెక్టార్లో ఉంది, డైరెక్ట్ సెల్లింగ్లో ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక నెక్స్ట్ మనీ అంటే ఏంటి అని చూసినట్టయితే నెక్స్ట్ మనీ అనేది ఒక ఫ్యూచర్ అడ్వాన్స్ టెక్నాలజీ అప్లికేషన్ అండి ఇది. దీని గురించి ఇప్పుడు టోటల్గా తెలుసుకోబోతున్నాం. Welcome all latest start presentation. ఈ యొక్క బిజినెస్ అనేది మనం ఏ విధంగా స్టార్ట్ చేయొచ్చు అంటే మన మొబైల్లో ఎన్నో అప్లికేషన్ డౌన్లోడ్ చేసాం. ఈరోజు ఇంకొక అప్లికేషన్ డౌన్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది. అదే ఈ యొక్క next money app wallet innovative way of earnings అని ఎంటర్ చేసినట్టయితే ఇది కనిపించడం జరుగుతుంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకోండి మీరు. ఆ తర్వాత ఈ యొక్క నెక్స్ట్ మనీ ఈ కంప్లీట్ బిజినెస్ ఆండ్రాయిడ్ అప్లికేషన్ అండి. దీంట్లో వచ్చేసి e wallet, e commerce, earning opportunities, e learning ద్వారా డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది ఇస్తుంది. ఈ యొక్క అప్లికేషన్ వచ్చేసి మనకు ఫస్ట్ జనవరి టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో మనకు మార్కెట్లో ఉన్నటువంటి అప్లికేషన్స్కు ఈ యొక్క అప్లికేషన్ కనుక డిఫరెంట్ కనుక చూసినట్టయితే మార్కెట్లో ఉన్నటువంటి అప్లికేషన్స్ అక్కడ మనకు బి టు సి మోడల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ యొక్క నెక్స్ట్ మనీ చూసినట్టయితే బి టు బి మోడల్లో ఉంది. ఈ యొక్క బి టు సి మోడల్కు బి టు బి మోడల్ కనుక డిఫరెంట్ కనుక చూసినట్టయితే ఈ యొక్క బి టు సి మోడల్ అనేది సర్వీసెస్ వాడుకుంటున్నాం మనం అక్కడ. అదేవిధంగా అక్కడ మనం కస్టమర్గా మాత్రమే ఉంటున్నాం, వాళ్ళు మనకు డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది ఇవ్వట్లేదు. అదే కనుక మనం ఈ యొక్క బి టు బి మోడల్లో చూసినట్టయితే ఇక్కడ మనము ఒక పార్ట్నర్గా అవుతున్నాము, డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇస్తుంది నెక్స్ట్ మనీ.
అయితే దానికి దీనికి మనకు డిఫరెంట్ అనేది తెలిసింది. అదేవిధంగా ఈ యొక్క కంపెనీ యొక్క యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ ఏంటి అని చూసినట్లయితే కంపెనీ యొక్క unique selling points number one service sector in direct selling in India. భారతదేశంలోనే నెంబర్ వన్ ఉంది సర్వీస్ సెక్టర్లో ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఇక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఏమైనా రిటర్న్మెంట్ రిటర్న్ ఇస్తుందా అంటే కంపెనీ ప్రామిస్ చేయకుండా ఎలాంటి రిటైర్మెంట్ రిటర్న్ ఇవ్వట్లేదు. అదేవిధంగా ఇక్కడ మనకు జీరో లైబిలిటీస్ బిజినెస్ అండి, ఎలాంటి లైబిలిటీస్ లేనటువంటి బిజినెస్. ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మన ప్రొడక్ట్ పర్చేస్ చేయాల్సిన అవసరం ఉందా అంటే ఎలాంటి ప్రొడక్ట్ పర్చేస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే ఒక డిజిటల్ సర్వీసెస్ మనకు ఏవైతే మనం గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు ఏవైతే సర్వీసెస్ వాడుకుంటున్నామో ఆ యొక్క సర్వీసెస్ డిజిటల్ సర్వీసెస్ వాడడం ద్వారా మనకు ఇన్స్టెంట్ గా బెనిఫిట్ జరుగుతుంది. దాంతోపాటు దీంట్లో కనుక మనం వర్క్ నచ్చి మనం పని చేసినట్టయితే ఇన్స్టెంట్ పేమెంట్ ఫెసిలిటీ కూడా ఉంది. అదేవిధంగా ఈ యొక్క బిజినెస్ ఫాస్ట్ గ్రో కావడానికి కారణం కూడా ఏంటి అని చూసినట్టయితే ఎవరి డబ్బులు వాళ్ళకు ఇన్స్టెంట్ గా రావడం ద్వారా ఈ యొక్క బిజినెస్ అనేది ఫాస్ట్ గ్రో కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది. దీంట్లో మనం పని చేసినట్టయితే అనేక రకాల ఇన్కమ్ ఉంది, రకరకాల ఇన్కమ్ ఉంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇక్కడ very easy online share services, మనం ప్రతి వ్యక్తికి మనం చెప్పాల్సిన సర్వీసెస్ ఉన్నాయి. ఇక్కడ ప్రతి వ్యక్తి ఆల్రెడీ యూజ్ చేయాల్సిన అవసరం ఉన్నటువంటి సర్వీసెస్, వాళ్ళ యొక్క అలవాట్లను మార్చకుండా మనం ఈ యొక్క సర్వీసెస్ అనేది చెప్పచ్చు. దాంతోపాటు మన టీమ్ మేనేజ్మెంట్ మన మొబైల్ ద్వారానే మనం ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. డిజిటల్ మీటింగ్స్ ఉంటుంది మొబైల్ ద్వారా, డిజిటల్ ట్రైనింగ్స్ ఉంటుంది మన మొబైల్ ద్వారానే. డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ద్వారా మనం ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం ఇంటి దగ్గర కూర్చొని చేసుకున్నటువంటి బిజినెస్. దాంతో పాటు ఇక్కడ ఇంకొక ఫెసిలిటీ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ బిజినెస్ నామినేషన్ ఫెసిలిటీ ఉంది. మనం దీంట్లో వర్క్ చేస్తున్నాం, మనకి ఏదైనా రిస్క్ జరిగినట్టయితే మన ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని చూసినట్టయితే ఇక్కడ వచ్చేటువంటి ఇన్కమ్ కావచ్చు, ఇక్కడ వచ్చేటువంటి మన పొజిషన్ కావచ్చు, సేమ్ టు సేమ్ మన నామినీకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇంత ట్రాన్స్ఫరెన్స్ ఉన్నటువంటి బిజినెస్. అతను ఒక ఐఏఎస్ చదవనివ్వండి, కానీ అతని యొక్క పేమెంట్ కావచ్చు, అతని యొక్క పొజిషన్ కావచ్చు, వాళ్ళ నామినీకి ఇవ్వడం జరగదు. కానీ ఈ యొక్క నెక్స్ట్ మనీ మనకు ఏదైతే బిజినెస్ ఉందో దీంట్లో మనకు సేమ్ టు సేమ్ పొజిషన్ నామినీకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సేమ్ ఇన్కమ్ ఏ ఎంతైతే వస్తుందో ఇన్కమ్ అంత ఇన్కమ్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే కంపెనీ యొక్క పూర్వపరాలు ఏంటి అని చూసినట్టయితే next gen inventive information technology private limited. ఇది ఒక ఇతను ఒక ఏరోనాటికల్ ఇంజనీర్ అండి, మన యొక్క సిఎండి.
శ్రీ అభిషేక్ కుమార్ వర్మన్ గారు ఎన్నో అవార్డ్స్ అండ్ రివార్డ్స్ రికగ్నిషన్ తీసుకున్నటువంటి వ్యక్తి. దాంతోపాటు ఇది ఒక IT కంపెనీగా స్థాపించడం జరిగింది. లెవెన్త్ డిసెంబర్ టూ థౌజండ్ థర్టీన్లో స్టార్ట్ అయింది. ఈ యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసి పూణేలో ఉంది ఫ్రెండ్స్. దాంతోపాటు మనం ఇక్కడ చూసినట్టయితే కంపెనీ యొక్క విజన్ చూసినట్టయితే నెంబర్ వన్ ప్లాట్ఫామ్ కావాలి, ఓపెన్ వాలెట్ బ్యాంక్. ఈ యొక్క ఓపెన్ వాలెట్ బ్యాంక్ అంటే ఏంటి అని చూసినట్టయితే మన గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం ఏ విధంగా ఉందో అది దానిలాగా మనం దీన్ని వాడలేం. కానీ దీని ద్వారా మనకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏమైనా ప్రాబ్లం ఉందంటే ఏం ప్రాబ్లం, ఎందుకంటే మనం దీంట్లో సంపాదించిన డబ్బులు ఏదైతే ఉందో మనం ఇన్స్టెంట్గా మన అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకు అవుతుంది, అది తొందరలోనే అవుతుంది. ఇది మనకు ఆర్బీ దగ్గర ఉంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇక్కడ మనకు ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ఉంది. ప్రతి వ్యక్తిని ఇక్కడ ఓనర్గా చేయాలి అనేది కంపెనీ యొక్క ఉద్దేశం. దాంతోపాటు అది ఏ విధంగా సాధ్యమవుతుందని చూసినట్లయితే మనకు ఈ కామర్స్ బిజినెస్ ద్వారా సాధ్యమవుతుంది అది. అదేవిధంగా మనం ఇక్కడ బీ టు బి మోడల్లో ఉంది కాబట్టి ప్రతి వ్యక్తికి మనకు ఆపర్చునిటీ ఉంది, ప్రతి వ్యక్తి సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. దాంతోపాటు ఇక్కడ చూసినట్టయితే కంపెనీ ఒక మిషన్ చూసినట్టయితే digital India, healthy India, wealthy India. Government of India చెప్తుంది డిజిటల్లో వర్క్ చేసుకోండి, మనం ఇంటి దగ్గర ఉండి చేసుకోవడం, ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, డిజిటల్ ఇండియాకు సపోర్ట్ చేస్తున్నాం. దాంతోపాటు హెల్దీ ఇండియా, ప్రతి మనకు దీంట్లో కూడా ప్రొడక్ట్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. సరసమైన ధరలకు నాణ్యమైన ప్రొడక్ట్స్ రావడం ద్వారా హెల్దీ ఇండియా అవుతుంది. ఎలాంటి కల్తీ లేకుండా వస్తున్నాయి ఫ్రెండ్స్. దాంతోపాటు హెల్దీ ఇండియా, ప్రతి వ్యక్తికి డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇవ్వాలి. ఇక్కడ మనం కూడా అదే చేస్తున్నాం, ప్రతి వ్యక్తికి డబ్బులు సంపాదించుకునే అవకాశం కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క కంపెనీ యొక్క లీగాలిటీ చూసినట్టయితే G S T, trade mark, incorporation, M S M E certificate, government of India approval చేసినటువంటి కంపెనీ, సెంట్రల్ విజిలెన్స్ సర్టిఫికేట్ ఉన్నటువంటి కంపెనీ. దాంతో పాటు ఇక్కడ చూసినట్టయితే మనము కంపెనీ డైరెక్ట్ సెల్లింగ్ లో ఉంది ఫ్రెండ్స్. డైరెక్ట్ సెల్లింగ్ ఎంటిటీస్ మీరు ఓపెన్ చేసి చూసినట్టయితే కంపెనీ యొక్క సీరియల్ నెంబర్ రెండు వందల డెబ్బై ఎనిమిది, next gen inventive information technology. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే ఫ్రీ సైన్ అప్ అయిన ప్రతి వ్యక్తికి డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది. నెలకు ముప్పై లక్షలు సంపాదించుకునే అవకాశం ఉంది. మూడు కోట్ల ప్రాజెక్ట్ అండి. ఇది ఏ విధంగా మనకు ఇస్తుంది కంపెనీ అని చూసినట్టయితే ఫ్రీ మెంబర్ బెనిఫిట్ గా get up to ten percent cash back on every transaction of third party portal. Third party పోర్టల్లో అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, బిగ్ బాస్కెట్ కావచ్చు, మనకు ఇన్సూరెన్స్ సెక్టర్ కావచ్చు, ఇవన్నీ సెక్టర్లలో గ్యారెంటెడ్గా క్యాష్ బ్యాక్ పొందే అవకాశం ఉంది. ఫ్రీ సర్వీసులనే మనకు ఇన్ని రకాల బెనిఫిట్ ఇస్తే మనం ప్రైమ్ మెంబర్షిప్ అయినట్టయితే ఇంకా ఎన్ని రకాల డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉందో చూద్దాం. దీంట్లో వచ్చేసి మనకు ప్రైమ్ మెంబర్షిప్ అయినట్టయితే మనకు మార్కెట్లో ఆల్రెడీ ఉంది ప్రైమ్ మెంబర్షిప్ సెక్టర్ అనేది. మనకు అమెజాన్లో ఉంది, పేటిఎంలో ఉంది, అదేవిధంగా మనకు యూట్యూబ్లో ఉంది, హాట్స్టార్లో ఉంది ఫ్రెండ్స్. ఆ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ ఈ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ కనుక డిఫరెంట్ కనుక చూసినట్టయితే అమెజాన్లో చూసినట్టయితే సంవత్సరానికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేయాలి. దాంతోపాటు అక్కడ ప్రతి ఇయర్ పే చేయాలి. అదేవిధంగా మనం ఒక పది సంవత్సరాలు కనుక పే చేసినట్టయితే పదివేల రూపాయలు పే చేస్తున్నాం. దాంట్లో మనకు ఒక్క రూపాయి కూడా మనకు రివార్డ్ పాయింట్స్ ఇవ్వట్లేదు వాళ్ళు. అదేవిధంగా ఒక్క రూపాయి కూడా డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇవ్వట్లేదు మనం కస్టమర్ వాళ్ళకు. అదే కనుక మనం నెక్స్ట్ మంత్ చూసినట్టయితే ఈ యొక్క నెక్స్ట్ మంత్ ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నట్టయితే ఎన్ని రకాల బెనిఫిట్ ఉంది. క్యాష్ బ్యాక్ వస్తుంది, రివార్డ్ పాయింట్స్ వస్తున్నాయి fifteen hundred, one reward point is equal to one rupees. దాంతోపాటు డిస్కౌంట్ పాయింట్స్ వస్తున్నాయి, లెవెల్ క్యాష్ బ్యాక్ వస్తుంది. అదేవిధంగా ఫ్రీ సైన్ అప్ అయినప్పుడు కూడా మనకు ఫిఫ్టీ రివార్డ్ పాయింట్స్ వస్తున్నాయి. ఇవి వచ్చిన రివార్డ్ పాయింట్స్ మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, ఎక్కడ యూజ్ చేసుకోవచ్చు అని చూసినట్టయితే ఈ యొక్క రివార్డ్ పాయింట్స్ అనేది మనం గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు మనము రీఛార్జెస్ చేసుకుంటున్నాం. ఈ యొక్క రీఛార్జ్ సెక్షన్ లో మనకు one percent reward points, two percent cash back తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ బుకింగ్ సెక్షన్ ఉంది, ఫ్లైట్ బుకింగ్ కావచ్చు, ఓయో హోటల్ కావచ్చు, బస్ బుకింగ్ కావచ్చు. బుకింగ్ సెక్షన్ లో two percent reward points, two to four percent cash back తీసుకుంటున్నాం. దాంతోపాటు ఇక్కడ నెక్స్ట్ షాపింగ్ ఉంది, ఇది మన షాపింగ్, ఇది ఆన్లైన్ షాపింగ్ అండి. దీంట్లో five ten to fifty percent మనం రివార్డ్ పాయింట్స్ తీసుకోవచ్చు, ten to twenty percent cash back తీసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు ఎలక్ట్రిసిటీ బిల్ ఉంది, గ్యాస్ బుకింగ్ ఉంది, మెట్రో ఉంది. ఇది బిల్లింగ్ సెక్షన్ లో ఇది ఫ్రీ సర్వీసెస్ అయినప్పటికీ, గవర్నమెంట్ పోర్టల్ అయినప్పటికీ ఇక్కడ మనం ఈ యొక్క అప్లికేషన్ యూజ్ చేసినటువంటి వ్యక్తి వేరే అప్లికేషన్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ twenty five percent discount points use చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే ప్రొడక్ట్ ఆఫ్ the company ఏంటి అని చూసినట్టయితే ప్రైమ్ మెంబర్షిప్. ఈ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నందుకు లైఫ్ టైం గ్యారంటెడ్ గా సేవింగ్ అవుతుంది, సర్వీసెస్ యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనము క్యాష్ బ్యాక్ కూడా తీసుకోవచ్చు. రివార్డ్ పాయింట్స్ ఇస్తుంది company, fifteen hundred reward point ఇస్తూ కూడా ఇక్కడ డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇస్తుంది నెక్స్ట్ మనీ. అదేవిధంగా ఫ్రెండ్స్ మనం ఈ యొక్క వే ఆఫ్ సెట్టింగ్స్ మనకు ఎన్ని రకాల చూస్తున్న చూసినట్టయితే మనము ఈ యొక్క నెక్స్ట్ మనీలో పదిహేడు వందల డెబ్బై రూపాయలు మనం పే చేసినందుకు పదిహేను వందలు అనేది కంపెనీకి వెళ్తుంది, రెండు వందల డెబ్బై రూపాయలు అనేది జిఎస్టీ. లైఫ్లో ఒక్కసారి మాత్రమే ఇది పే చేసినందుకు కంపెనీ మనకు వే ఆఫ్ ఎర్నింగ్స్ ఎన్ని రకాలు ఉందని చూసినట్టయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసి saving is earning, second point వచ్చేసి రెఫరల్ ప్రోగ్రామ్, థర్డ్ పాయింట్ వచ్చేసి repurchase income, team royalty income, company royalty income, leadership royalty income, merchant payment, auto binary. ఎనిమిది రకాల ఇన్కమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది మనకు ఏ విధంగా ఇస్తుంది కంపెనీ అనేది ఒక్కొక్క పాయింట్ చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి సేవింగ్ is earning అనుకున్నాం, ప్రతి దాంట్లో సేవింగ్ అవుతుంది మనకు. దాంతో పాటు ఇక్కడ మనము రెఫరల్ ప్రోగ్రామ్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ యొక్క రెఫరల్ ప్రోగ్రామ్ లో మీరు ఎంతమందికి రెఫర్ చేస్తారు, ఇక్కడ మీ ఇష్టం వచ్చినంత మందికి రెఫర్ చేయొచ్చు. Refer and earn twenty percent అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన three hundred rupees five members చేసినట్టు మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ మీరు డైరెక్ట్గా మీ బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. దీంట్లో మనం five percent admin charges, five percent T D S deduction అయ్యి వస్తుంది. అదేవిధంగా ఇది మనం ఐఎంపిఎస్ చేసుకోవచ్చు, నెఫ్ట్ చేసుకోవచ్చు.
దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే ఎల్ రెఫర్ అండ్ అర్న్ తో పాటు హెల్ప్ అండ్ అర్న్ ఉంది. మీరు ఫస్ట్ లెవెల్లో రెఫర్ చేశారు, ట్వంటీ పర్సెంట్ వచ్చింది, త్రీ హండ్రెడ్ రూపీస్. వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళపైన ట్వంటీ టూ పర్సెంట్ వస్తుంది, థర్టీ రూపీస్. వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళపైన త్రీ పర్సెంట్ వస్తుంది, ఫార్టీ ఫైవ్ రూపీస్. ఈ విధంగా మనకు లెవెల్ గ్రోతింగ్ ప్లాన్, మనం లెవెల్ ఏ విధంగా పెరుగుతూ ఉంటుందో మన ఇన్కమ్ ఆ విధంగా పెరుగుతూ ఉంటుంది. పదో లెవెల్లో మనకు పది పర్సెంట్ ఫ్రెండ్స్, నూట యాభై రూపాయలు, సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఇన్స్టెంట్ గా పేమెంట్ చేసే కంపెనీ వర్కౌట్ చెప్పి పనిచేస్తుంది friends. Seventy four percent instant గా పేమెంట్ చేసేస్తుంది కంపెనీ, ఒక వెయ్యి ఒక వంద పది రూపాయలు. ఇంకొక సిక్స్ పర్సెంట్ అనేది నైట్ ట్వెల్వ్ తర్వాత ఇస్తుంది రాయల్టీ రూపకంగా. దాంతో పాటు ఇక్కడ మనకు ఇంకో టెన్ పర్సెంట్ గోవా ప్రోగ్రామ్ అని, దుబాయ్ ప్రోగ్రామ్ అని పక్కన పెట్టడం జరుగుతుంది. ఇంకో టెన్ పర్సెంట్ అనేది five percent T D S, five percent admin charges. ఆ విధంగా మనం ఇక్కడ టీమ్ సైజ్ చూసినట్టయితే ఐదు మందిని చేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్, పది మందిని చేస్తే త్రీ థౌసండ్. ఆ విధంగా మీరు ఎంతమందిని తీసుకొచ్చుకోవచ్చు డైరెక్ట్ గా. తర్వాత సెకండ్ లెవెల్లో వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళపైన మనకు twenty five rupees, thirty rupees అంటే మనకు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పైన సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఈ విధంగా మనకు లెవెల్ గ్రోతింగ్ ప్లాన్ వస్తుంది. మన యొక్క లెవెల్ గ్రో అవుతూ ఉంటే మనకు ఇన్కమ్ గ్రో అవుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. నూట డెబ్బై ఎనిమిది కోట్లు సంపాదించుకునే అవకాశం ఇస్తుంది నెక్స్ట్ మనీ. రైట్ లేదు, లెఫ్ట్ లేదు, పీవీ లేదు, బీవీ లేదు, సీలింగ్ లేదు, ట్రిమ్మింగ్ లేదు, సూపర్ సీడింగ్ లేదు, కండిషన్ లేకుండా ఇస్తుంది ఫ్రెండ్స్ నెక్స్ట్ మనీ. రీపర్చేస్ కూడా లేదు. అన్లిమిటెడ్ ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం, మనం పడుకుంటే డబ్బులు వచ్చే అవకాశం ఇస్తుంది. మనం ఎంత పర్సెంటేజ్ సక్సెస్ అవుతాం దీంట్లో మనపైనే డిపెండ్ అయ్యింది ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరిపైన డిపెండ్ అయ్యి లేదు. ఒక సీనియర్ ఇన్కమ్ జూనియర్ ఆపాల్సిన అవసరం లేదు. అన్లిమిటెడ్ ఇన్కమ్ మనకు సక్సెస్ కావాలని మనం అనుకుంటే మనం సక్సెస్ అయిపోతాం. ఎవరైతే సక్సెస్ అవుతున్నారో వాళ్ళ చేతి పట్టుకుంటే మనం సక్సెస్ అవుతాం ఫ్రెండ్స్. దీంట్లో మనం సక్సెస్ ఆఫ్ పర్సంటేజ్ చూసినట్టయితే మీరు ఎంత పర్సంటేజ్ సక్సెస్ అవుతారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టయితే నూట డెబ్బై ఎనిమిది కోట్లు వస్తుంది. మీరు టెన్ పర్సెంట్ సక్సెస్ అయినట్టయితే పదిహేడు కోట్ల ఎనిమిది లక్షలు వస్తుంది. మీరు వన్ పర్సెంట్ సక్సెస్ అయినా రెండు కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఇస్తుంది నెక్స్ట్ మనీ. అదేవిధంగా మనం ఈ యొక్క నెక్స్ట్ మనీలో చూసినట్టయితే థర్డ్ ఇన్కమ్ సోర్స్ ఏముంది, లెవెల్ క్యాష్ బ్యాక్ ఉంది. ఒక లెవెల్ క్యాష్ బ్యాక్ లో మన డౌన్ లైన్ లో ఎవరికి ఎక్కడ క్యాష్ బ్యాక్ వచ్చినా మనకు ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ వాళ్ళకు టెన్ రూపీస్ వచ్చినట్టయితే దాంట్లో twenty five percent ten level divide divide చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే మన ఎగ్జాంపుల్ గా మనం జియో చూడొచ్చు ఫ్రెండ్స్. జియో రీఛార్జ్ చూసినట్టయితే వాళ్ళు వచ్చినప్పుడు అన్లిమిటెడ్ కాల్స్ ఫ్రీగా ఇచ్చేసారు, అన్లిమిటెడ్ డాటా ఫ్రీగా ఇచ్చేసారు, అన్లిమిటెడ్ కాల్స్ కూడా ఫ్రీగా ఇచ్చేసారు. వాళ్ళు ఏం చేశారు, ఒక ముప్పై ఐదు కోట్ల మందిని యూజర్స్ తయారు చేశారు. ముప్పై థర్టీ ఫైవ్ క్రోర్స్ యూజర్స్ తయారు చేసినప్పుడు వాళ్ళ ఇన్కమ్ ఈ రోజు ఒక గంటకు ఒక రెండు కోట్ల పది లక్షల ఇన్కమ్ వచ్చేటువంటి బిజినెస్. ఇక్కడ మనం కూడా ఒక టీమ్ సైజ్ తయారు చేస్తున్నాం, ఒక వన్ ల్యాక్ టీమ్ అనుకోవచ్చు. ఇది ఒకటే రోజు కావచ్చు, వాళ్ళు డబ్బులు సదిలి వెదజల్లి వాళ్ళు టీమ్ క్రియేట్ చేశారు. ఇక్కడ మనం మోత్ టు మోత్ డైరెక్ట్ సెల్లింగ్ లో ఉన్నాం కాబట్టి మనం మోత్ టు మోత్ మనం ఇక్కడ ఒక వన్ ల్యాక్ టీమ్ అనుకుంటే దీంట్లో వచ్చేసి మనకు మొబైల్ రీఛార్జ్ ఒక ఫ్యామిలీలో ఒక రెండు మొబైల్ రీఛార్జ్ అనుకుంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్. దాంట్లో క్యాష్ బ్యాక్ చూసినట్టయితే టూ పర్సెంట్ అంటే ఎనిమిది రూపాయలు. టోటల్ టీమ్ క్యాష్ బ్యాక్ చూసినట్టయితే ఎనిమిది లక్షలు ఫ్రెండ్స్. దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డివైడ్ చేసినట్టయితే టూ ల్యాక్స్ రూపీస్. ఈ యొక్క two lakhs rupees ten level divide చేసినట్టయితే ఒక్కొక్క లెవెల్కు ట్వంటీ థౌసండ్ రూపీస్. ఇతను ఆశ్చర్యపోయి చూస్తున్నాడు, ఎందుకంటే ఓన్లీ రీఛార్జ్ సెక్షన్లోనే మనకు ట్వంటీ థౌసండ్ రూపీస్ వస్తే ఇంకా అమెజాన్ ఉంది, ఫ్లిప్కార్ట్ ఉంది, టాటా స్కై ఉంది, నెక్స్ట్ షాపింగ్ ఉంది. ఈ యొక్క సెక్టర్లలో మనకు ఎంత ఇన్కమ్ రావచ్చు, నెలకు లక్ష రూపాయలు వచ్చే అవకాశం ఉంది ఈ నెక్స్ట్ మనీలో. ఈ వచ్చిన క్యాష్ బ్యాక్ ఏదైతే ఉందో ఇది మనం హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనము మనం సంపాదించిన దాంట్లో five percent T D S, five percent admin charges ఉంటుంది. కానీ ఈ యొక్క వచ్చిన లెవెల్ క్యాష్ బ్యాక్ లో ఎలాంటి డిడక్షన్ అనేది లేదు ఫ్రెండ్స్. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవచ్చు మనం. అదేవిధంగా ఇక్కడ టీమ్ రాయల్టీ చూసినట్టయితే ఆఫ్టర్ టెన్ లెవెల్ మన యొక్క టీమ్ రాయల్టీ ఉంది. ఈ యొక్క టీమ్ రాయల్టీ ఏ విధంగా ఉంది, మీరు తీసుకొచ్చిన ఐదు మందిని మీరు ఐదు మందిని ప్రైమ్ మెంబర్ చేసి దాంట్లో ఒక్కరైనా సరే టెన్ లెవెల్ వరకు టచ్ అయినట్టయితే మనకు సిల్వర్ రాయల్టీ వస్తుంది. ఈ యొక్క సిల్వర్ రాయల్టీ మనకి ఏ విధంగా వస్తుంది అని చూసినట్టయితే వన్ పర్సెంట్ వస్తుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన fifteen rupees after ten level unlimited depth. అదేవిధంగా ఈ యొక్క గోల్డ్ రాయల్టీ ఉంది మనకు. మీరు తీసుకొచ్చిన ఐదు మందిని మీరు సిల్వర్గా చేసినట్టయితే మీరు గోల్డ్ అయిపోతారు. టూ పర్సెంట్ వస్తుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన మనకు after ten level unlimited depth thirty rupees. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే డైమండ్ రాయల్టీ ఉంది. మీరు తీసుకొచ్చిన ఐదు మందే కాదు ఫ్రెండ్స్, డౌన్ లైన్లో ఎవ్వరు ఎక్కడ ఒక ఐదు మంది గోల్డ్ అయినా మనము డైమండ్ అయ్యే అవకాశం ఉంది. Unlimited depth three percent after ten level unlimited depth forty five rupees diamond royalty. దాంతోపాటు ఇక్కడ మీరు మీ మీ డైరెక్టర్లు అయినా కాదు, ఎవ్వరు ఎక్కడ ఒక ఐదు లెగ్గులలో పది లెవెల్లలో ఐదు మంది గోల్డ్ డైమండ్ అయినట్టయితే మనం క్రౌన్ డైమండ్. ఒక క్రౌన్ డైమండ్ ఇన్కమ్ ఏ విధంగా ఉంది, కంపెనీ టర్న్ ఓవర్ నుంచి కంపెనీలో ఎవ్వరు ప్రైమ్ మెంబర్ అయినా మనకు వన్ పర్సెంట్ వస్తుంది. అది ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. గత మూడు నెలల్లో ఒక్కొక్క క్రౌన్ డైమండ్ ఇన్కమ్ చూసినట్టయితే తొమ్మిది లక్షల రూపాయలు.
అంటే ఓన్లీ ఓన్లీ నెలకు మూడు లక్షల రూపాయలు ఫ్రెండ్స్ ఇస్తూ కూడా no revenue target to maintain royalty, ఎలాంటి కండిషన్ లేకుండా ఇస్తుంది ఫ్రెండ్స్ రాయల్టీ రూపకంగా. దాంతోపాటు ఇక్కడ కంపెనీ పరంగా మనకు ఏం సపోర్ట్ ఇస్తుంది అది, దాంతోపాటు ఇక్కడ ఇంకా మనకు లీడర్షిప్ రాయల్టీ ఉంది ఫ్రెండ్స్. మీరు తీసుకొచ్చిన ఐదు మందిని మీరు ఐదు మందిని చేయడానికి హెల్ప్ చేసినట్టయితే లీడర్షిప్ రాయల్టీ వస్తుంది. అది ఎప్పటి నుంచి వస్తుంది, ఎంత వస్తుంది అని చూసినట్టయితే మీరు డైరెక్ట్గా తీసుకొచ్చిన వాళ్ళు ఐదు మంది ఐదు మందిని చేయడానికి మీరు హెల్ప్ చేస్తే టెన్ పర్సెంట్ వస్తుంది. ఒక్కొక్కరు సంపాదించిన దాంట్లో మీకు టెన్ పర్సెంట్ వస్తుంది. అది డైరెక్ట్గా మీరు బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది మీరు మీరు సిల్వర్ అయిన నుంచి వాళ్ళు సిల్వర్ అయ్యేంత వరకు వస్తుంది. Help to five complete five, ఇది నైట్ ట్వెల్వ్ తర్వాత వస్తుంది. రాయల్టీ డైలీ వస్తుంది. మనం బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఐఎంపీఐ చేసుకోవచ్చు, నెఫ్ట్ చేసుకోవచ్చు. Five percent T D S, five percent admin charges. దాంతోపాటు మీరు జాయినింగ్ అయిన డేట్ నుంచి థర్టీ డేస్ లోపు ఐదు ఇరవై ఐదు కనుక చేసినట్టయితే గోవా ప్రోగ్రామ్ ఉంది. దాంతోపాటు నైంటీ డేస్ లోపు ఐదు ఇరవై ఐదు కనుక నూట ఇరవై ఐదు కనుక చేసినట్టయితే తొంభై రోజుల లోపు దుబాయ్ ప్రోగ్రామ్ ఉంది. అదేవిధంగా five twenty five, one twenty five, six twenty five కనుక చేసినట్టయితే లైఫ్లో ఎప్పుడైనా సరే మనం దుబాయ్ వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ మిస్ అయిపోయిన కంపెనీలో వచ్చిన ప్రతి వ్యక్తి బాధపడద్దు కాబట్టి ఇక్కడ పెట్టేసింది ఫ్రెండ్స్. దాంతోపాటు కంపెనీ పరంగా ఏం హెల్ప్ చేస్తుందని చూసినట్టయితే కంపెనీ పరంగా ఫ్రీ గిఫ్ట్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ రివార్డ్ పాయింట్స్ ఇస్తుంది. Promotion Goa program, Dubai program, special R T P programs ఉంటాయి. దాంతోపాటు అప్లై నుంచి డైలీ ప్రజెంటేషన్ ఉంటుంది. డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ద్వారా మనకు కంపెనీ ద్వారా మనకు అన్లిమిటెడ్ ఇన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. మనకు డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ద్వారా మనము వినొచ్చు, మన యొక్క జూనియర్స్ని అటెండ్ చేయించవచ్చు. దాంతోపాటు విన్ విన్ ఆఫర్గా అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, వెహికల్ ఇన్సూరెన్స్ కావచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఫ్రీ సైన్ అప్ అయిన ప్రతి వ్యక్తి యొక్క డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇస్తుంది. సంవత్సరానికి పదహారు వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయలు సేవింగ్ అవుతుంది. దాంతో పాటు ఇక్కడ ఈ యొక్క నెక్స్ట్ మంత్లో ఏ విధంగా సైన్ అప్ చేయాలి, సైన్ అప్ ప్రాసెస్ ఏంటి అని చూసినట్టయితే ఫస్ట్ స్టెప్ లో కొత్త వాళ్ళంటే ఫస్ట్ స్టెప్ లో క్లిక్ చేయండి సైన్ అప్ పైన, పాత వాళ్ళైతే లాగిన్ పైన క్లిక్ చేయండి. సైన్ అప్ పైన క్లిక్ చేసిన తర్వాత ఈ యొక్క వీడియో మీకు ఎవరైతే పంపించారో వాళ్ళ యొక్క రెఫరల్ నేమ్ తీసుకోండి. ఫస్ట్ స్టెప్ లో ఎంటర్ చేసిన తర్వాత పక్కన చెక్ చేయండి. చెక్ చేసినట్టయితే వాళ్ళ పేరు వస్తుంది, యూజర్ నేమ్ వస్తుంది, మొబైల్ నెంబర్ వస్తుంది. వాళ్ళైనా కాదా చెక్ చేసుకుని కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేసినట్టయితే కంగ్రాచులేషన్స్ రెఫరల్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఆ తర్వాత రెండో స్టెప్ లో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మూడో స్టెప్ లో మీ యొక్క ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. నాలుగో స్టెప్ లో మీ యొక్క యూజర్ నేమ్ ఎంటర్ చేయండి. ఐదో స్టెప్ లో ఈ యొక్క యూజర్ నేమ్ అనేది మీరు అక్కడ ఎంటర్ చేసేటప్పుడు అది మీ పేరు కావచ్చు, మీ పిల్లల పేరు కావచ్చు, దేవుని పేరు కావచ్చు. ఎంటర్ చేసిన తర్వాత చెక్ చేయండి అది అవైలబుల్ ఉందా లేదా.
అవైలబుల్ లేకపోతే అవైలబుల్ ఉన్నంత వరకు చెక్ చేసుకోండి. అది మీ పేరు కావచ్చు, మీ పిల్లల పేరు కావచ్చు, దేవుని పేరు కావచ్చు. కంపెనీలో ఒక్కరికి మాత్రమే ఉంటుంది యూజర్ నేమ్. దాంతోపాటు ఐదో స్టెప్లో మీ పాన్ కార్డ్ పైన మీ పేరు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఎంటర్ చేయండి. ఆ తర్వాత ఆరో స్టెప్లో మీరు ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో ఉంది చూడండి friends, next hash one two three four five. Alphabets ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, వన్ టూ త్రీస్ ఉండాలి. ఆ తర్వాత మీరు లాగిన్ సైన్ అప్ పైన క్లిక్ చేసినట్టయితే మీకు మీ యొక్క మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే సక్సెస్ఫుల్గా లాగిన్ అయిపోతారు. ఆ తర్వాత మీ డాక్యుమెంట్స్ తీసుకోండి, పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాత అప్లికేషన్ ఓపెన్ చేయండి. రైట్ సైడ్ పైన మీకు హెడ్ మార్క్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసి లాస్ట్ డౌన్లో ఎడిట్ ప్రొఫైల్ అని ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి, మీ పాన్ నంబర్, ఆధార్ నంబర్, మీ యొక్క నామినీ పేరు, నామినీ ఏజ్, మీ యొక్క ఏరియా పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత అప్డేట్ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. ఈ యొక్క నెక్స్ట్ మనీలో మీరు ప్రైమ్ మెంబర్షిప్ కావాలనుకుంటే రైట్ సైడ్ డౌన్లో ఎల్లో కలర్లో వాలెట్ అని ఉంటుంది, దానిపైన టచ్ చేయండి. యాడ్ మనీ అని వస్తుంది, దానిపైన టచ్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత యాడ్ మనీ మీకు సెవెంటీన్ సెవెంటీ కాబట్టి దానిపైన టచ్ చేయండి. మీ యొక్క అమౌంట్ పే మనీ, ఆ తర్వాత ఐసిఐసిఐ పే అని వస్తుంది, ఐసిఐసిఐ పే పైన క్లిక్ చేయండి. మీ యొక్క అమౌంట్ ఎక్కడైతుందో క్రెడిట్ కార్డా, డెబిట్ కార్డా, ఆన్లైన్ అకౌంటా, పేటిఎమా, ఫోన్పేనా, ఇవన్నీ చూసుకోండి ఫ్రెండ్స్. మీరు డెబిట్ కార్డ్ అనుకుంటే సిక్స్టీన్ డిజిట్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత కార్డ్ ఎక్స్పైరీ డేట్ ఎంటర్ చేయండి. కార్డ్ పైన మీ పేరు ఏ విధంగా అవుతుందో ఆ విధంగా ఎంటర్ చేయండి. కార్డ్ బ్యాక్ సైడ్లో సివివి నెంబర్ ఉంటుంది, త్రీ మూడు అంకెల నెంబర్, అది ఎంటర్ చేసేసి పేనో పైన క్లిక్ చేసినట్టయితే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసినట్టయితే మీ బ్యాంక్ నుంచి మీ మొబైల్ నెంబర్కి వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసినట్టయితే అప్పుడు మీ యొక్క అమౌంట్ అనేది మీ బ్యాంక్ నుంచి డిడక్షన్ అయ్యి మీ యొక్క వాలెట్కు రావడం జరుగుతుంది. ఆ తర్వాత అమౌంట్ వచ్చిన తర్వాత మీరు ఇక్కడ అప్గ్రేడ్ అని ఉంటుంది, దానిపైన టచ్ చేయండి. మీ పాన్ నంబర్, ఆధార్ నంబర్, మీ యొక్క నామినీ పేరు, నామినీ ఏజ్, నామినీ రిలేషన్షిప్, మీ యొక్క ఏరియా పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ లెఫ్ట్ సైడ్ డబ్బులో క్లిక్ చేయండి అప్గ్రేడ్ పైన. అప్గ్రేడ్ పైన క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా వస్తుంది తమ్ మార్క్. ఆ తర్వాత మీరు ఒకసారి రీఛార్జ్ సెక్షన్ పైన క్లిక్ చేసి మీ PAN number, Aadhaar number enter చేసి ఆ తర్వాత పాన్ కార్డును ఫోటో తీసి అప్లోడ్ చేయండి. ఆధార్ కార్డును front side, back side photo తీసి అప్లోడ్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫోర్ అవర్స్ టైం పడుతుంది నెక్స్ట్ మనీలో కేవైసీ అప్డేట్ కావడానికి. దాంతోపాటు మన గ్రాండ్ అప్లైన్ ఎవరున్నారు, నెక్స్ట్ మనీలో ఫస్ట్ డైమండ్ ఎవరన్నా చూసినట్టయితే, మనం ఎవరి టీంలో ఉన్నాం చూసినట్టయితే చంద్రశేఖర్ సార్ గారు, అతని యొక్క జూనియరే మన యొక్క సుభాష్ సార్ గారు, నెక్స్ట్ ఐకాన్ ట్రైనర్ ఫ్రెండ్స్. దాంతోపాటు ఇక్కడ మన డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ మనకు పరిచయం చేసినటువంటి శ్రీ అంకిత్ ఖన్నా గారు మన గ్రాండ్ అప్లైన్ ఫ్రెండ్స్. దాంతోపాటు ఈ యొక్క వీడియో విన్నందుకు thank you, thank you to one and all. అదేవిధంగా ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు డబ్బులు సంపాదించుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ యొక్క ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయండి friends. Thank you, thank you to one and all.